SDPI party ఆధ్వర్యంలో గాంధీ జయంతి సందర్భంగా మహాత్మా గాంధీకి నివాళులర్పించారు. నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎస్డిపిఐ నెల్లూరు జిల్లా అధ్యక్షులు ఇమాం బాషా మాట్లాడుతూ మహాత్మా గాంధీ ఆశయాలను అనుసరించాలని అన్నారు. సత్యం, అహింసా మార్గంలో యువత నడవాలని ఆయన సూచించారు.
ఇమాం బాషా, నెల్లూరు జిల్లా ఎస్డిపిఐ పార్టీ ప్రెసిడెంట్ని. ఈరోజు మహాత్మా గాంధీ జయంతి ఏదైతే ఉందో దాన్ని మేము నివాళులు అర్పించాము. మన మహాత్మా గాంధీ ఏ విధంగా అయితే ఆశయాలను కృషి చేసి దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేశారో, అదే విధంగా ప్రతి ఒక్కడు మన భారతీయ ప్రజలందరూ అహింస మరియు సోదరభావంతో మెలుగుతూ అందరినీ ప్రజా అభివృద్ధి కోసం మరియు గాంధీజీ గారి ఆశయాల కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలని Social Democratic Party of India కోరుకుంటుంది.
కార్ జోన్ మా కస్టమర్లకు, సింహపురి ప్రజలకు, జిల్లా అధికారులకు విజయదశమి శుభాకాంక్షలు. The ultimate car decors, current office centre, Dargamitta, Nellore.